నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అసలు దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ మనం ఒక గవర్నమెంట్ ఆఫీస్లో మనకి ఏదైనా సర్టిఫికేట్ కావాలన్నా ఏదైనా పని కావాలన్నా వంద రూల్స్ చెప్తారు, వేలలో లంచాలు అడుగుతారు. అయినా సరే ఆఫీస్ చుట్టూ పాతిక సార్లు తిరగాలి. కానీ ఒక ఫేక్ బర్త్ సర్టిఫికేట్ల స్కామ్ని మహారాష్ట్రలో బీజేపీ నాయకుడు Kirit Somaiya ఎక్స్పోజ్ చేశారు. అది ఎక్స్పోజ్ చేసిన తర్వాత పెద్ద చర్యలు చేపట్టారు అధికారులు. నార్మల్ విషయం కాదు అది. అసలు ఏంటి అంటే ఈ స్కామ్ వివరాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో మహారాష్ట్రలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల డిలే బర్త్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్లు ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఒక్క సంవత్సరంలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల డిలే బర్త్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్లు ఇచ్చారు. వీటిలో తొంభై ఏడు శాతం బంగ్లాదేశీ ముస్లింలకు సంబంధించినవి. అంటే fake documents, Aadhaar, ration card చూపించి మలేగావ్, ఆమ్రావతి, అకోలా, జాల్నా వంటి ప్రాంతాలలో ఒకటి పాయింట్ మూడు లక్షలకు పైగా ఫేక్ జన్మ సర్టిఫికెట్లు ఇచ్చారు. ఇక నలభై ఏడు వేల మోసపూరిత జన్మ సర్టిఫికెట్లు మరియు ఆధార్ కార్డులు క్యాన్సిల్ చేయబడ్డాయి. UIDAI ఆధార్ కార్డు ఇచ్చే సంస్థ ఒక మాలేగావ్లో మాత్రమే మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు బర్త్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేశారు. మొత్తం స్కామ్ ఒకటి పాయింట్ మూడు నుంచి రెండు లక్షలకు చేరింది. ఇరవై ఎనిమిది ఎఫ్ఐఆర్లు ఫైల్ అయ్యాయి. దీని మీద రెండు వేల మంది అరెస్ట్ అయ్యారు. అధికారులే కావచ్చు, ఏజెంట్లే కావచ్చు, బ్రోకర్లే కావచ్చు. మూడు వేలకి ప్లాన్ చేస్తున్నారు. మాలేగావ్లో ఐదు ఎఫ్ఐఆర్లు అయితే ఐదు వందల ముప్పై తొమ్మిది మంది కోర్టుకు, ఇరవై ఎనిమిది మంది అధికారులు అరెస్టు. ఇందులో తహసీల్దార్లు ఉన్నారు, నయాబ్ తహసీల్దార్లు ఉన్నారు. వీళ్ళని కూడా సస్పెండ్ చేసి అరెస్ట్ చేశారు. సర్టిఫికేట్స్ జారీ చేసిన కొడుకుల పైన షూట్ అండ్ సైట్ ఆర్డర్స్ ఇవ్వాలి అని జనం అయితే పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి సోమయ్య అనే అతను నాలుగు వందల డెబ్బై ఎనిమిది పేజీల ఎవిడెన్స్ అడ్మిట్ చేసి సీఎం దేవేంద్ర ఫడ్నవీస్కి డిపోర్టేషన్ కోరాడు. ఇది దేశవ్యాప్తంగా రోహింగ్యాలపై చర్యలకు దారితీసింది. అసలు వీళ్ళంతా దేశాన్ని ఏం చేద్దామని బంగ్లాదేశీల్ని తీసుకొచ్చి భారతదేశంలో పెట్టి ఇంత పెద్ద స్కామ్ చేసి ఇక్కడ ఓటర్లుగా మారుస్తున్నారు. అసలు డిలే బర్త్ రిజిస్ట్రేషన్ కోసం దరిదాపు రెండున్నర లక్షల అప్లికేషన్లు వస్తే అందులో తొంభై ఏడు శాతం మంది బంగ్లా బంగ్లాదేశీలే ఉన్నాయి. అక్కడ కనుక్కోవడానికి కూడా అధికారులకు ఆస్కారం లేకుండా ఆధారు, రేషన్ కార్డులు కూడా వీళ్ళకి ఇచ్చారు. అంటే భారతదేశంలోని నిజమైన ముస్లింలకు అందాల్సిన ఎంత ఫలాన్ని ఈ తొంభై ఏడు శాతం బంగ్లాదేశ్ ముస్లింలు దొబ్బేస్తున్నారు. వీళ్ళ వల్ల ఎంత విధ్వంసం జరుగుతోంది. అసలు ఇలాంటి వాళ్ళంతా చెత్త చెదారం, ఆ కుళ్ళు కుతంత్రాలన్నీ భారతదేశంలో చేరి అసలు భారతదేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నాయి.
నాకైతే అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ని ధైర్యంగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతుగా నిలవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.